నేను పల్లె పండగ, పంచాయతీరాజ్, సీసీ రోడ్లు, దేశం బాగుండాలంటే మీరు ఓజీ ఓజీ అని వస్తారు. సరే కానివ్వండి, నేను ఏం చేస్తాను?
వరికోత మిషన్లో డైవర్ చెయ్యి పడి నుజ్జునుజ్జు. కావలి మండలం కొత్తపల్లిలో ఘోర ప్రమాదం జరిగిన విషయానికి తెలిసిందే. కావలి మండలం పడమటి పాలెంకు చెందిన డ్రైవర్ వెంకటేశ్వర్లు వరికోత మిషన్ వద్ద పనిచేస్తున్న క్రమంలో ప్రమాదవశాత్తు కట్టర్ మిషన్లో డ్రైవర్ చెయ్యి ఇరుక్కుపోయింది. దీంతో అతి కష్టం మీద డ్రైవర్ చెయ్యిని బయటికి తీశారు. అయితే ప్రమాదంలో డ్రైవర్ చెయ్యి పూర్తిగా నుజ్జు నుజ్జు అయి విరిగిపోయింది. కావలి నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో సీఎం సహాయనిధి చెక్కులను కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి శుక్రవారం పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో తొంభై రెండు మంది లబ్ధిదారులకు ఎనభై లక్షల డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయల చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో యాభై ఒకటి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి రైతుకు న్యాయం జరుగుతుందని తెలిపారు. రెండు నెలలపాటు క్రికెట్ అభిమానులను అలరించేందుకు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ సిద్ధమైంది. నేడు జరిగే ఆరంభ మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఢీ కొట్టనుంది. ఈ నేపథ్యంలో ఐపీఎల్ పద్దెనిమిది సీజన్ ప్రారంభాన్ని పురస్కరించుకుని గూగుల్ ఒక ప్రత్యేక డూడుల్ను రూపొందించింది. మీరు డూడులైపై క్లిక్ చేస్తే ఐపీఎల్ సమాచారం ప్రత్యక్షంగా కనిపిస్తుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఇటీవల మూడు వందల మూడు నూతన పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రజలతో కలిసి శంకుస్థాపనలు చేశారు. వాటి ప్రగతికి సంబంధించి ఆదివారం నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి స్కూటర్ పై తనిఖీలు చేపట్టనున్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే కార్యాలయ అధికారులు శనివారం తెలియజేశారు. ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా కందుకూరు నియోజకవర్గంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గుడ్లూరు పంచాయతీలో ఫారంపాండ్ భూమి పూజ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఫారంపాండ్ వలన రైతు పొలంలో భూగర్భ జలాలు పెరుగుతాయని, రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయని ఎమ్మెల్యే తెలియజేశారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రలో భాగంగా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో గుడ్లూరు మండలం చేవూరు, మోచర్ల మరియు చినలాటిరిపు పంచాయతీలకు పారిశుద్ధ్య నిర్వహణ కొరకు నూతన ట్రాక్టర్లు, ట్రైసైకిళ్లు పంపిణీ కార్యక్రమం శనివారం జరిగింది. ఈ కార్యక్రమంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనలో గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నట్లు తెలిపారు. టిడ్కో ఇళ్ల కోసం ఎదురుచూస్తున్న లబ్ధిదారులకు మంత్రి నిమ్మల రామానాయుడు శుభవార్త చెప్పారు. పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో టిడ్కో ఇళ్లను ఆయన పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జూన్ నాటికి టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో టిడ్కో ఇళ్లను తాకట్టు పెట్టి ఐదు వెయ్యి రూపాయలు కోట్లను రుణం తీసుకుని పక్కదారి పట్టించారని ఆరోపించారని నిమ్మల పేర్కొన్నారు.
ప్రభుత్వ పాఠశాలకు వెళ్లే విద్యార్థులకు సమగ్ర వికాసమే లక్ష్యంగా ఎన్నో చర్యలు తీసుకుంటున్నామని మంత్రి లోకేశ్ తెలిపారు. ఈ క్రమంలో లోకేశ్ కీలక ప్రకటన చేశారు. ఇకపై ప్రతి శనివారం విద్యార్థులకు నోబ్యాగ్ డేను ప్రకటించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ పద్ధతిని అమలు చేస్తామని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఇక నుంచి విద్యార్థులకు క్రీడలు, క్విజ్లు, సదస్సులు, వివిధ పోటీలు నిర్వహించాలని వెల్లడించారు. తమిళనాడులోని శివగంగై జిల్లా కారైకుడిలోని దారుణ ఘటన జరిగింది. అక్కడ గంజాయి వ్యాపారం చేస్తున్న ఓ రౌడీ షీటర్ మనోజ్ను పట్టపగలు ఆరు మంది వ్యక్తులు నరికి చంపారు. అందరూ చూస్తుండగానే మనోజైపై దాడి చేసి చంపేశారు. ఈ కేసులో గురు పాండియన్, విఘ్నేశ్వరన్ అలియాస్ విక్కీ, శక్తివేల్ అనే ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. మరో ముగ్గురు నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. సినీ నటుడు పోసాని కృష్ణమురళి జైలు నుంచి విడుదల అయ్యారు. ఆయనకు గుంటూరు జిల్లా కోర్టు శుక్రవారం బెయిల్ మంజూరు చేసిన విషయానికి తెలిసిందే. జైలు అధికారులకు శనివారం రిలీజ్ ఆర్డర్స్ అందడంతో ఆయన బయటకు వచ్చారు. పవన్, లోకేష్లపై గతంలో అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పోసానిపై రాష్ట్రవ్యాప్తంగా ముప్పై ఫిర్యాదులు రాగా పదిహేడు కేసులు నమోదయ్యాయి. ఫిబ్రవరి ఇరవై ఆరున ఆయనను హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేశారు. కోల్కతా ఈడెన్ గార్డెన్స్ కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ ఆర్సీబీ ఏడు వికెట్ల తేడాతో ఘనవిజయం సాధించింది. కేకేఆర్ ఇచ్చిన నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఆర్సీబీ పదహారు పాయింట్ రెండు ఓవర్లలోనే ఛేదించింది. ఆర్సీబీ బ్యాటర్లలో విరాట్ కోహ్లీ యాభై తొమ్మిది, ఫిల్ సాల్ట్ యాభై ఆరు, రజత్ పటిదార్ ముప్పై నాలుగు రాణించారు. కోల్కతా బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, సునీల్ నరైన్, వైభవ్ తలో వికెట్ తీశారు. ఈ విజయంతో ఐపీఎల్ పద్దెనిమిది సీజన్ను ప్రారంభించింది.